హలో అందరికీ, క్యారెట్ వేపుడు సింపుల్గా పిల్లలకి చాలా నచ్చేటట్టుగా ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని పీల్ చేసి శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యారెట్ వేపుడు వేయించుకోవడానికి కావలసినంత నూనె వేసుకుందాం. నూనె వేడైపోయింది. ముందు పోపు వేయించుకుందాము. పోపు కోసం కసని మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి పోపు వేయించుకుందాం. పోపు వేగిపోయింది. ఇప్పుడు మూడు నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకుందాము. పోపు వేగిపోయింది. ఈ తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలన్నీ పోపులో వేసేసి మంచిగా వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను. రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుందాము. ముక్కల్ని బాగా కలిపి మూత పెడితే అవి చక్కగా వేగుతాయి నెమ్మదిగాను. ఈ లోపల వేపుడు పైన చల్లుకోవడానికి మసాలా తయారు చేసుకుందాం. మసాలా కోసం ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. చిన్న కొబ్బరి ముక్క తీసుకుని సన్నగా ముక్కలు తరుక్కుని వేసుకోవాలి. కసిన్ని జీలకర్ర, ధనియాలు కూడా వేసుకుందాము. ఒక అర చెంచాడు కారం కూడా వేసుకుని బరకగా మిక్సీ పట్టి పెట్టుకుందాం. ఇలా బరకగా ఆడి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ క్యారెట్ ముక్కలు చక్కగా వేగిపోయాయి. మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది పైన చల్లుకుందాం. చేసి పెట్టుకున్న మసాలా అంతా ఇప్పుడు వేపుల్లో వేసేసుకుందాం. మసాలా పచ్చివాసన పోయేదాకా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఈ వేపుడు అన్నంలోకి, రొట్టెల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వేపుడు చేసి చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టండి. అన్నంతో పాటు అయినా రొట్టెలతో అయినా పెట్టండి, చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఒక లైక్ వేయండి. Thanks for watching.